కానరాని ఒక మూడవ వ్యక్తి వాళ్ళ మధ్యలోకి రావటం వల్లే ఇంకొక మనిషి మన జీవితాల్లోకి వస్తారు. మనలోంచి మనము కాని మరో వ్యక్తికి ఆహ్వానాలు పలక్కండి, పలకకూడదు. దాంతో వచ్చే తిప్పలు ఎక్కడి నుంచి వస్తాయంటే మనకి మనం చెడతాం, ఫ్యామిలీ చెడుతుంది, పిల్లలతోటి ఇబ్బంది వస్తుంది, పిల్లల పెంపకం కుదరదు, బయట నుంచి వచ్చిన వ్యక్తిని కూడా మీరు ఏ రకంగానూ సాటిస్ఫై చేయలేకపోతారు. జీవితం అల్లకల్లోలమైపోతుంది. ఈ చెలరేగే విపరీత భావాలని ఆల్రెడీ ఉన్న భాగస్వామితోటి పంచుకోవటానికి ట్రై చేయండి. దానివల్ల ఇండియా విడాకుల ఇండియా కాకుండా ఉంటుంది. దీన్ని సర్దుకునే వాళ్ళు లేరా? ఉన్నారు బోళ్ళంతమంది. ఇద్దరు ముగ్గురు భార్యలుండా ఉన్న భర్తలతోటి సజావుగా తాపీగా నిదానంగా మాట్లాడకుండా నోరు తెరవకుండా కాపురం చేసే వాళ్ళు ఇంట్లో ఏదో కొట్టుకు చచ్చినా బయట ప్రపంచానికి తెలియదు. కానీ ఎంత స్ట్రగుల్, ఎంత నొప్పి సహిస్తూ ఉంటారండి. ఆ ప్రెషర్ తట్టుకోలేక ఎన్ని రకాల అనారోగ్యాలు వస్తాయో. వాళ్ళ పిల్లల మీద ఈ ప్రభావం అంతా పడుతుందా?